నేత్రదానంతో అంధుల జీవితాల్లో వెలుగులు నింపవచ్చని కాల్వ శ్రీరాంపూర్ మాజీ ఎంపీపీ గోపగుని సారయ్య గౌడ్ అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం గంగారం గ్రామానికి చెందిన మాజీ ఎంపీపీ ఈద రాజమ్మ ఇటీవల అనారోగ్యంతో మృతి చెందగా ఈద రాజమ్మ కండ్లను సదాశయ ఫౌండేషన్కు అందజేశారు. దశదిన కర్మ సందర్భంగా సదాశయ ఫౌండేషన్ జాతీయ అధ్యక్షుడు శ్రవణ్ కుమార్, రాష్ట్ర కార్యదర్శి భీష్మాచారి ఆధ్వర్యంలో రాజమ్మ సంస్మరణ సభను నిర్వహించారు. రాజమ్మ భర్త సత్యనారాయణ రెడ్డికి నేత్రదాన పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్ మాట్లాడుతూ రాజమ్మ కండ్లను దానం చేయడం ద్వారా మరో ఇద్దరికి చూపు అందించారన్నారు. నేత్రదానం అంటే ఎవరు భయాందోళనకు గురి కావద్దని, కండ్లపై ఉన్న పొరను మాత్రమే తీస్తారని, కళ్లను దానం చేయడం వల్ల అంధుల కళ్ళలో వెలుగులు నింపుతున్నారని, ప్రతి ఒక్కరూ కండ్ల దానానికి ముందుకు రావాలని అన్నారు. కండ్ల దానంపై అవగాహన కల్పిస్తున్న సదాశయ ఫౌండేషన్ జాతీయ అధ్యక్షుడు శ్రవణ్ కుమార్, రాష్ట్ర కార్యదర్శి భీష్మాచారిని వారు అభినందించారు. ఈ కార్యక్రమంలో రాజమ్మ కుటుంబ సభ్యులు, మాజీ M P P Gopagoni Sarayya Goud, A M C chairman Ramidi Tirupati Reddy, window chairman Chaduvu Ramachandrareddy, Sadasaya foundation సభ్యులు ఖ్యాతం మల్లేశం తదితరులు ఉన్నారు.
ఈద రాజమ్మ గారి యొక్క నేత్రదాన కార్యక్రమంలో సంతాపదిన కార్యక్రమానికి వచ్చినటువంటి అన్న భీష్మాచార్య, ముఖ్యంగా స్వర్గీయ ఈద రాజమ్మ గారు చనిపోయినా కూడా చిరస్మరణీయంగా ఈరోజు వెలుగును నింపేటువంటి కార్యక్రమంలో ముఖ్య భూమిక పోషించినటువంటి ఈద రాజమ్మ గారికి వారి యొక్క సంతాపం తెలుపుతూ, ఏదైతే మనం చాలా వరకు మనం చూస్తూ ఉన్నాం, మన గ్రామాలలో కళ్ళు తీసేటువంటి కార్యక్రమం తీసుకుపోతారట, అమ్ముకుంటారట, లేకుంటే గుడ్లు తీస్తారట అనేది ఒక అపోహను విడనాడాలనే ఉద్దేశంతో తెలియజేస్తూ, ఏదైతే మేము స్వయంగా చూసినాం, ఒక డాక్టర్ వచ్చినప్పుడు స్వయంగా అందరు చాలామంది చూసి కేవలం మీది పొర మాత్రమే తీస్తారు, ఇది ఇంకోళ్ళకు ఉపయోగపడుతుంది, చనిపోయి చనిపోయినా కూడా మన పేరు చిరస్థాయిగా చిరస్మరణీయంగా ఉండే కొరకు వెలుగులు నింపే కళ్ళల్లో వెలుగులు నింపేటువంటి కార్యక్రమంలో ఉంటుంది. కాబట్టి రానున్న కాలంలో మన ప్రాంతవాసులు భీష్మాచార్య కూడా.
ముఖ్యంగా వారి భర్త సత్యనారాయణ సత్యనారాయణ రెడ్డి గారికి మరియు కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున పాదాభివందనం చేస్తున్నాం. ఎందుకంటే అందరికీ బాధ ఉంటుంది. ఆ బాధలో కూడా మనం సమాజ హితాన్ని కోరి ఒక ఇద్దరికి అందరికి వెలుగునియొచ్చు అనే ఆ ఆలోచనతో ముందుకొచ్చినందుకు మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇప్పటికి నిన్ననే ఫోర్త్ నాడు థర్డ్ నాడు ప్రపంచ అవయవ జాతీయ అవయవదాన దినోత్సవం సందర్భంగా మన తెలంగాణ స్టేట్ మొత్తం భారతదేశంలో ఫస్ట్ రావడం మన అందరికీ గర్వకారణం.
ఇట్లాంటి మహాత్ములు, ఇట్లాంటి పెద్దలు అందరూ ఏకమై ఈ నేత్ర అవయవ శరీర దానాన్ని ముందుకు తీసుకుపోతున్న సందర్భంలో మన తెలంగాణ రాష్ట్రం ఫస్ట్ వచ్చింది మన దేశంలోనే. సో అందరికీ మనకు సంతోషం. సో ఈ సందర్భంగా మీరు చూసే ఉంటారు, మొన్న నేత్రదానం చేసినప్పుడు ఐబాల్ మొత్తం తీయడం కాదు, ఓన్లీ కార్నియా పొరలు మాత్రమే తీస్తారు.